అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, బంగారంతో మీ ఇంటికి వస్తుంది. రెండు రోజుల్లో మీ జీవితంలో ఊహించని మలుపులు తిరగబోతున్నాయి. చాలా అదృష్టం అని చెప్పుకోవాలి, కొన్ని విషయాల్లో దురదృష్టం అని చెప్పుకోవాలి. వృశ్చిక రాశివారు చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. వీరికి ఊహించనటువంటి మలుపుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి కలగబోతోంది. విపరీతమైనటువంటి ధనలాభం, అదృష్టము, వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి కలుగుతుంది. దీని ద్వారా చాలా సంతోషంగా ఈ రాశివారు ఉండబోతున్నారు. దురదృష్టకరం ఏంటంటే ప్రేమించినటువంటి వాళ్ళు దూరం కాబోతున్నారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు, చాలా రకాలుగా ఇబ్బందులు పడతారు. ఈ ఊహించని ఈ మార్పుల వల్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ చేయబడను, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.